దేశం కష్టంలో ఉన్నప్పుడు భారతీయుడు అయిన ప్రతివాడు కూడా దేశానికే సపోర్ట్ చేయాలి. రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఉండాలి. కానీ ఇప్పుడు కొంతమంది ఎలా ఉంటారంటే, సందు దొరికింది కదా అని ఈ సిచ్యువేషన్ ఆధారంగా తీసుకుని వాళ్ళ పాపులారిటీని పెంచుకోవడానికి, వాళ్ళ ఛానల్స్ని పెంచుకోవడానికి ట్రై చేస్తుంటారు. అలాంటి వాళ్ళే ఈ తులసి చందు. ఈవిడంటే బేసిక్గా నాకు రెస్పెక్ట్, ఎందుకంటే ఆవిడ ఛానల్లో మంచి మంచి వీడియోలు చేస్తుంటారు, ఇన్ఫర్మేటివ్గానే ఉంటాయి. కాకపోతే మొన్న ఢిల్లీలో రెడ్ ఫోర్ట్లో జరిగిన బాంబు బ్లాస్ట్కి సంబంధించి ఈవిడ ఒక వీడియో తీస్తూ ఏమంటారంటే, రెండు విషయాలు మాట్లాడారు. మిగిలిన అన్ని విషయాలు ఇన్ఫర్మేషన్ బాగానే ఇచ్చి రెండు విషయాలు ఏమంటారంటే, ఈ బ్లాస్ట్లకి ప్రధాన కారణం బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మతాల్ని రెచ్చగొడుతూ ముస్లింలని చిన్నగా చూపిస్తూ ఉండడం వల్లే చాలామంది పాకిస్తాన్కి ఆకర్షితులై ఈ బాంబు బ్లాస్టులు చేస్తున్నారని. అయితే మిమ్మల్ని సూటిగా ఒక ప్రశ్న అడుగుతున్నాను తులసి. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా 2004 నుంచి 2014 లోపు 10 బ్లాస్టులు జరిగాయి, 10 టెర్రర్ అటాక్లు జరిగాయి, పెద్ద పెద్దవి. ముంబైలో దాడులు అవ్వచ్చు, ఢిల్లీలో వరుస పేలుళ్ళు అవ్వచ్చు, ట్రైన్లోని హైదరాబాద్లోని దాడులు జరగచ్చు, ఇవన్నీ కూడా జరిగాయి. మరి అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హిందూ ముస్లింల మధ్య గొడవలను రెచ్చగొట్టిందా? దానివల్ల అప్పుడు దాడులు జరిగాయా? ఇంకో పాయింట్ ఇప్పుడు ఏమంటారంటే, ఎన్ఐఏ ఫెయిల్ అయ్యింది, నిఘా వర్గాలు ఫెయిల్ అయ్యాయి, అందువల్లే ఇక్కడ ఈ బ్లాస్ట్ జరిగింది. మరి పోలీసులు ఏం చేస్తున్నారు, ఎన్ఐఏ ఏం చేస్తుందని. ఎన్ఐఏ గత నెల రోజుల నుండి వివిధ ప్రాంతాల్లో దాడులు చేసి ఈ నెట్వర్క్నంతా పట్టుకుని దాదాపు 3000 కిలోల ఈ బ్లాస్టింగ్ మెటీరియల్ పట్టుకోవడం వల్లే ఈ దాడి ఇంత చిన్నదాంతో ఆగిపోయింది. లేకపోతే దేశంలో వివిధ ప్రాంతాల్లో మనము ఊహించడానికి కూడా సాధ్యం కాని పెద్ద స్థాయిలో దాడులు జరిగేవి. అది మనం అర్థం చేసుకోవాలి. ఎన్ఐఏ కానీ పోలీసులు కానీ వీరెవ్వరూ దేవుళ్ళు కాదు. వారికి కూడా ఒక క్లూ దొరికితేనో, ఒక సమాచారం దొరికితేనో దాని మీద పనిచేయగలరు. అంతేకాని ప్రతిరోజు ప్రతి వాళ్ళ ఇళ్లల్లో దూరి సోదాలు చేయడం అనేది సాధ్యమా? మనం కామెంట్ చేయొచ్చు, అది సద్విమర్శ చేయొచ్చు. అంతేకాని మీ తోటి యూట్యూబర్లతో మీకు కాంపిటీషన్ ఉంటే వాళ్ళకన్నా మంచి సమాచారాన్ని మీరు ఇవ్వండి, ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అప్పుడు ప్రజలు కూడా మిమ్మల్ని నమ్ముతారు. అంతేకాని ఆ యూట్యూబర్ తానా అన్నాడు కాబట్టి, ఎస్ అన్నాడు కాబట్టి నేను కంపల్సరిగా దాన్ని నో అంటాను అంటే ప్రజల్లో మీరే వీక్ అయిపోతారు. ఇలాంటి యూట్యూబర్లతో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ పాపులారిటీ కోసం జనాల్లో ఉన్నవి లేనివి చెప్పి ఇంకా మత విద్వేషాలని రెచ్చగొడుతున్నారు. అందరూ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.